కేంద్రంలోని నరేంద్ర మోడీ ప్రభుత్వం కార్మిక కర్షక వ్యతిరేక విధానాలను అవలంబిస్తుందని సిపిఎం పట్న కార్యదర్శి బంకూరి వెంకటేశ్వర్లు ఆరోపించారు. కార్మికుల, రైతుల సమస్యలను పరిష్కరించాలని కోరుతూ ఈ నెల 9న జరిగే సార్వత్రిక సమ్మెను విజయవంతం చేయాలని కోరుతూ సిఐటియు రైతు సంఘాల ఆధ్వర్యంలో పట్నంలోని బైక్ ర్యాలీ సోమవారం నిర్వహించారు. నరేంద్ర మోడీ ప్రభుత్వం పెట్టుబడిదారుల కోసం కార్మికుల హక్కులను కాలరాస్తుందని అన్నారు. కార్మికులకు వ్యతిరేకంగా తెచ్చిన లేబర్ కోడ్లను రద్దు చేయాలని, రైతులు పండించిన పంటలకు గిట్టుబాటు ధరలు కల్పించాలని డిమాండ్ చేశారు. సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని కోరారు. కేంద్రంలోని నరేంద్ర మోడీ ప్రభుత్వం కార్మిక కర్షక వ్యతిరేక విధానాలను అవలంబిస్తుందని సిపిఎం పట్న కార్యదర్శి బంకూరి వెంకటేశ్వర్లు ఆరోపించారు. కార్మికుల, రైతుల సమస్యలను పరిష్కరించాలని కోరుతూ ఈ నెల 9న జరిగే సార్వత్రిక సమ్మెను విజయవంతం చేయాలని కోరుతూ సిఐటియు రైతు సంఘాల ఆధ్వర్యంలో పట్నంలోని బైక్ ర్యాలీ సోమవారం నిర్వహించారు. నరేంద్ర మోడీ ప్రభుత్వం పెట్టుబడిదారుల కోసం కార్మికుల హక్కులను కాలరాస్తుందని అన్నారు. కార్మికులకు వ్యతిరేకంగా తెచ్చిన లేబర్ కోడ్లను రద్దు చేయాలని, రైతులు పండించిన పంటలకు గిట్టుబాటు ధరలు కల్పించాలని డిమాండ్ చేశారు. సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని కోరారు.